యుగ పురుషుల్ని, సంస్కర్తల్ని పుస్తకాల్లో చదువుంటాం, వినుంటాం.
లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం. అయోధ్యలో శ్రీరాముడి యొక్క ప్రభావం ఎంత ఉంటుందో ఇక్కడ నరసింహారావు గారు నిర్మించినటువంటి ఈ రామాలయంలో కూడా రాముడి ప్రభావం అంత ఉంటుంది. బంతిపూల రథం మీద వచ్చినమ్మ దేవుడు, ఎంత చక్కగున్నాడు శ్రీరామచంద్రుడు. మనం కృష్ణుడితో కంటే కూడా రాముడితో ఎక్కువ అనుబంధం కలిగి ఉంటాం.
మోక్షదః పరమస్వరాట్ ఓం రాజాధిరాజాయ ప్రసన్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
సినిమా పాట ఏదో విన్నాను, నువ్వు శ్రీరాముడు అయితే బంగారు రాజు, నా ముద్దు మోజు ఎవరు తీరుస్తారు బంగారాజు పాట. శ్రీరాముడు లాంటి సాత్వికుడు, గుణవంతుడు, ఏకపత్ని వ్రతుడు మాకు అక్కర్లేదు, we love bad boys అని చెప్పి సినిమా పాటలు. జీవితంలో మమ్మల్ని ఒక్కసారైనా సరే ఈ పాస్టర్లు వచ్చి మమ్మల్ని మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేశారు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఏనుగుల్ని గుర్రాల్ని లొంగ తీయలేక గాడిదల మీద తిరిగిన చరిత్ర వాళ్ళది. యేసు కూడా గాడిద ఎక్కాడు, గుర్రం ఎక్కలేక.
జనరల్గా మనందరం కూడా యుగ పురుషుల్ని, సంస్కర్తల్ని పుస్తకాల్లో చదువుంటాం, వినుంటాం, అంతే తప్ప మనం డైరెక్ట్గా సూర్య చూసే అవకాశం మన జనరేషన్కి కలగలేదండి. అయితే hindu ధర్మాన్ని ప్రచారం చేయడంలోనూ, hindu ధర్మం అంటే ఏంటి అన్నది తెలియజేయడంలోనూ, hindu మతం గురించి, hindu సాంప్రదాయాల గురించి సరి అయిన అవగాహన లేక ఇతర ఇతర అన్య మతస్థులు అందరూ కూడా వాళ్ళ ప్రచారం, వాళ్ళు చెప్పే విధానం ఆకర్షితులై వెళ్తున్న మూలంగా సనాతన ధర్మాన్ని పునరుద్ధరించే దిశగా శ్రీ karunakar sugguna గారు, ఈ సంఘ సంస్కర్తలు ఎక్కడో లేరు, వీళ్ళు ఇలాగే ఉంటారు. మనం ఎవరో ఎక్కడి నుంచో దిగొస్తారని అనుకోవద్దు. ఇలాంటి వారు చేసే సేవే మన hindu ధర్మాన్ని కాపాడుద్ది. అసలు మానవ జాతికి మూలం hindu ధర్మం. మా జీవి మన భూమి మీద జీవి ఉద్భవించిన నాటి నుంచి నాగరికత ఏ క్షణాన్ని అయితే స్టార్ట్ అయిందో ఆ క్షణం hindu ధర్మం నుండే స్టార్ట్ అయింది. ఆ రోజునే hindu ధర్మం స్టార్ట్ అయింది. కాబట్టి ఆ అటువంటి ఎన్నో విషయాలు మనకు తెలియని విషయాలు, మనం మన దృష్టిలో లేని విషయాలు, మనకి అన్య మతస్థులు అవనివ్వండి, మనకు తెలియక ఎవరైనా చెప్పిన ప్రోద్బలం చెప్పిన విషయాలు అవనివ్వండి, మనకి ఏదైతే మన మనసులో ఉన్నాయో వాటి మీద నివృత్తి, వాళ్ళ సందేహాలన్నీ నివృత్తి చేసే పద్ధతిలో యూట్యూబ్లో సుగుణ karunakar sugguna గారి ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఎన్నో శివశక్తి ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో వీడియోలు ఉన్నాయి, ఎన్నో డిబేట్లు ఉన్నాయి. ఎంతో మంది వచ్చి ఈ ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నం చాలా మంది చేశారు. వాళ్ళందరినీ ధీటుగా ఎదుర్కొని ఎన్నో పర్సనల్ గా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని నిలబడి, ఎవరి కోసం, hindu ధర్మం కోసం నిలబడి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఈ రోజున మన ముందుకి మనం ఆహ్వానించడం మనం ఆహ్వానించడం మన అదృష్టం, వారు ఒప్పుకోవడం మన అదృష్టం. మన మన ముందుకు వచ్చారు. వారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నరసింహారావు గారు, రావు గారు చిన్న చిరు సత్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ మన గుడి వ్యవస్థాపకులు రావు గారికి karunakar sugguna గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇప్పుడు నేను చెప్తాను, నాతో పాటు మీరు కూడా చెప్పండి. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం
రాజీవనేత్రం రఘువంశనాథం
కారుణ్యరూపం కరుణాకరం తం
కారుణ్యరూపం కరుణాకరం తం
శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే.
శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు karunakar sugguna, శివశక్తి అనే ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మనకి లోకంలో అవతారాలు చాలా ఉన్నాయి, విష్ణుమూర్తి దశావతారాలు ప్రముఖంగా. అందులో కాస్త ప్రత్యేకతని సంతరించుకున్న అవతారాలు అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. ఎందుకంటే వీళ్ళు కాస్త ఎక్కువ కాలం ఈ భూమి మీద నడిచారు, తిరిగారు. మిగిలిన అవతారాలు ఆయా సందర్భాలకు అనుగుణంగా లేదా కొంతమంది భక్తులకు రక్షించడానికి కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవతారం తీసుకోవడం, పరిసమాప్తి చేయడం అనేది జరిగింది. ఇందులో కూడా ఈ శ్రీరాముడు శ్రీకృష్ణుడు అవతారాల్లో కూడా రాముడితో మనకున్నటువంటి అనుబంధం ఇంకా లోతైనది. అది ఎందుకు అనేది మనం ఈరోజు చెప్పుకుందాం. ఇక్కడ ఇలా గుడి నిర్మాణం జరుగుతుంది అని చెప్పి నరసింహారావు గారు మన శివశక్తిని కాంటాక్ట్ చేశారు. ఆ పరిస్థితుల్ని, సందర్భాన్ని కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా కూడా ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాల చుట్టుపక్కల గుడి అనేది లేదు. కానీ చర్చిలు మాత్రం, అన్యమత ప్రార్థనా మందిరాలు, కట్టడాలు మాత్రం పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ హిందువుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని మత మార్పిడికి తెగబడుతున్నారు అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక రామాలయాన్ని కనుక నిర్మించినట్లయితే కాస్త ఈ మత మార్పిడి ముఠాలకి అడ్డుకట్ట వేసినట్టుగా ఉంటుందని చెప్పి ఆయన ప్రయత్నాన్ని చెప్పినప్పుడు నేను ఇంకొక మాట, రెండో ఆలోచన లేకుండా మనం ఖచ్చితంగా అక్కడికి వెళ్దాం, ఈ బృహత్తర కార్యక్రమంలో కించిత్ నేను కూడా భాగస్వామి అవుతానని చెప్పి వెంటనే ఆయన చెప్పిన వెంటనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అయోధ్యలో వైభవోపేతంగా రామాలయ నిర్మాణం జరిగింది. మరి అయోధ్యలో శ్రీరాముడి యొక్క ప్రభావం ఎంత ఉంటుందో ఇక్కడ నరసింహారావు గారు నిర్మించినటువంటి ఈ రామాలయంలో కూడా రాముడి ప్రభావం అంత ఉంటుంది. నాకు ఆయన చూస్తుంటే మనం రామాయణంలో చదువుకున్నటువంటి భక్త శబరి, గుహుడు వీళ్ళు గుర్తుకొస్తూ ఉన్నారు. ఈ కలియుగంలో ఈ పాషాండ మతాల ఉధృతిని అరికట్టడానికి హనుమంతుడే ఆయన ఆవహించి ఈ రామకార్యాన్ని చేయించాడు అని నాకు అనిపిస్తూ ఉంది. నిజానికి ఈరోజు సన్మానం నాకు కాదు, ఆయనకి చేయాలి.
చాలామంది మన సమాజంలో చూస్తూ ఉంటాం, కడుపు నిండా తింటారు, కంటి నిండా నిద్రపోతారు, నా చిన్ని బొజ్జకు శ్రీరామ రక్ష అనుకుంటారు. కానీ కొంతమంది మాత్రం శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష, సర్వులకి కూడా శ్రీరాముడి యొక్క కృపా కటాక్షాలు అనుగ్రహం ఉండాలి అని తపన పడుతూ ఉంటారు. మన పూర్వీకులు మనకు అందజేసినటువంటి భౌతికమైనటువంటి ఆస్తులు కాదు సంపద అంటే, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి ధన మాన ప్రాణాలని త్యాగం చేసి అమరులైతే మనకి వారసత్వంగా వచ్చినటువంటి ఈ సనాతన వారసత్వ సంపదని ముందు తరాల వాళ్ళకు కూడా అందించాలి అని చెప్పి ఇలా తపన పడేటటువంటి నరసింహారావు గారు లాంటి వాళ్ళని ఈ సమాజానికి చూపించాలి, పది మందికి మనం చెప్పాలని చెప్పి నా వంతు ప్రయత్నంగా నేను ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ వైభవోపేతంగా ఇంతకుముందు కోలాటం కూడా భజన బృందం చాలా చక్కగా మంత్రముగ్ధులు చేసే విధంగా వాళ్ళ ప్రదర్శన ఉంది. అందులో ఒక ఒక పాట రెండే రెండు లైన్లు, బంతిపూల రథం మీద వచ్చినమ్మ దేవుడు ఎంత చక్కగా ఉన్నాడు శ్రీరామచంద్రుడు, రెండే రెండు లైన్లతో ఎంత రమణీయంగా పాడారు అంటే వీళ్లతో పాటు హనుమంతుడు కూడా గంతులేసి ఆడుతున్నాడేమో అనిపించేలాగా వాళ్ళ ప్రదర్శన ఉంది. వాళ్ళకు కూడా నా యొక్క అభినందనలు. నా యొక్క అనుభవం, పూర్వ అనుభవం చెప్పాలి అంటే కనుక నేను పూర్వం క్రైస్తవ మతంలో ఉండేవాడిని. క్రైస్తవ మతం పేరు విన్నారు ఎవరన్నా మీలో? వినకుండా ఉంటారా? విన్నామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే కరోనా ప్రభావం నుండి తప్పించుకునే వాళ్ళు ఉంటారు తప్ప ఈ క్రైస్తవ మాఫియా బారి నుండి వాళ్ళ అటాక్ నుండి తప్పించుకోవడం అంత ఈజీ. కనీసం ప్రయత్నాలు చేస్తారు వాళ్ళు. జీవితంలో మమ్మల్ని ఒక్కసారైనా సరే ఈ పాస్టర్లు వచ్చి మమ్మల్ని మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేశారు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏ ఏ మిగిలిన వాళ్ళకి ప్రయత్నాలు జరగలేదా? పోనీ మీ బంధువుల ఇళ్లల్లో, మీ చుట్టాల ఇంట్లో మత మార్పిడి చేశారు, దానివల్ల మేము చాలా అవస్థలు పడ్డాం, తగులు అయ్యాయి అన్న వాళ్ళ చేతులు ఎత్తండి, అనుభవం అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. దాదాపుగా అందరికీ ఉంటాయి. ఇందులో తప్పించుకోలేరు ఎవరు, ఎందుకంటే మిమ్మల్ని కాకపోయినా మీ బంధువులైనా పట్టుకుంటారు. అక్కడి నుంచి రేపు మీ దగ్గరికి మీ వంతు తర్వాత వస్తుందన్నమాట. సరే, ఈ మత మార్పిడి ముఠాల దగ్గరికి మళ్ళీ వెళ్దాం. ఇప్పుడు ఈరోజు రాముడి యొక్క వైభవం నాలుగు మాటలు చెప్పుకోవాలి కదా మరి ఈ శుభ సందర్భంగా. రామాయణంలో కూడా రాముణ్ణి అలాగే సీతమ్మ వారిని మత మార్పిడి చేయడానికి ప్రయత్నాలు చేశారు, మీకు తెలుసా? ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే రాముడు ఉన్న కాలంలో మతాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి కదా, అప్పుడు కూడా పాస్టర్లు ఉన్నారా అని చెప్పి.
అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న రూపంలో మతాలు ఉన్నాయని కాదు, ఇప్పుడున్న రూపంలో ఆ రోజుల్లో పాస్టర్లు ఉన్నారని కాదు. రాముణ్ణి సీతమ్మ వారిని ధర్మభ్రష్టుల్ని చేయడానికి ప్రయత్నాలు చేశారు. మతం మారడం అంటే ధర్మభ్రష్టులు అయిపోవడమే కదా, సనాతన ధర్మాన్ని వదిలిపెట్టడం ధర్మభ్రష్టులు అవడం. అలాగే రాముణ్ణి సీతమ్మ వారిని కూడా ధర్మం నుండి తప్పించడానికి కొన్ని ప్రయత్నాలు జరిగాయి. అందులో కొంతమంది కావాలని దుష్టబుద్ధితో వక్రబుద్ధితో ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇప్పుడు దశరథుడు లాంటి వాడు పుత్రవాత్సల్యంతో, రాముడి మీద ఉన్నటువంటి ప్రేమతో రాముణ్ణి, రామా నువ్వు ధర్మం తప్పు తప్పు లేదు అని కూడా ఆయన చెప్పడం జరిగింది ఒక సందర్భంలో. శ్రీరాముడికి పట్టాభిషేకం జరగబోతుంది అని ప్రకటించిన తర్వాత జరిగినటు తెర వెనక జరిగిన కథ మీ అందరికీ తెలుసు కదా. మందర ప్రవేశము, కైకేయికి ఉపదేశము, ఆవిడ వెళ్ళి దశరథుడిని బ్లాక్మెయిల్ చేసి రాముడిని వనవాసానికి పంపించాలని చెప్పి కోరికలు కోరడం, ఇవన్నీ జరిగాయి. దశరథుడు ఇచ్చిన మాట ప్రకారం విధి లేని పరిస్థితుల్లో, ఏమీ చేయలేని పరిస్థితుల్లో రాముణ్ణి వనవాసానికి వెళ్ళవలసిందిగా కోరాడు. అయితే దశరథుడికి సుతరామ ఇష్టం లేదు రాముణ్ణి వనవాసానికి పంపించడానికి. మరి ధర్మం ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం చేయక తప్పట్లేదు. అప్పుడు దశరథుడు చెప్పాడు రాముణ్ణి పిలిచి, నీవు నన్ను ఎదిరించు, నా మీద యుద్ధం చేయ అవసరమైతే నన్ను బంధించి చెరసాల్లో వేశాయి, ఈ రాజ్యాన్ని ఆక్రమించుకో అంటాడు. నీకు ప్రజలందరూ సపోర్ట్ చేస్తారు, మంత్రులందరూ నీ పక్షాన ఉంటారు, నేను ముసలివాడిని కాబట్టి నన్ను ఎదిరించినా నీకు వచ్చే నష్టమేమీ లేదు అంటే, మరి ఈ రోజుల్లో అయితే మనలో కొంతమంది ఆ స్థానంలో ఉంటే ఖచ్చితంగా చేసి ఉండేవాళ్ళమేమో. రాముడు కాబట్టి ఆ రోజు ఆ అధర్మానికి పాల్పడలేదు. మరి రాముణ్ణి ధర్మం నుండి తప్పించడానికి దశరథుడు పుత్రవాత్సల్యంతో కొంత ప్రేరేపణ చేశాడు. అలాగే ఇంకొక చిట్ట ఎంత చెప్పినా రాముడు వినకపోయేసరికి చిట్ట చివరిగా ఒక కోరిక కోరాడు. రామా, కనీసం ఈ ఒక్క రాత్రికైనా నువ్వు నాతో ఉండు, నువ్వు ఎలాగా వెళ్ళడానికి నిర్ణయించుకున్నావు కదా, ఈ ఒక్క రాత్రి అయినా మాతో ఉంటే కాస్త సంతోషిస్తావంటే, అప్పుడు రాముడు చెప్పిన మాట ఏంటంటే, ఈ ఒక్కరోజు గడిస్తే నా బుద్ధి మారిపోవచ్చు, నన్ను ఎవరైనా ప్రభావితం చేయొచ్చు, ఈ రాత్రి కూర్చుని ఈ ధర్మానికి విరుద్ధంగా చేయవలసిన కర్తవ్యానికి విరుద్ధంగా నన్ను ప్రేరేపణ చేయవచ్చు, కాబట్టి ఆచరించవలసినటువంటి ధర్మాన్ని తక్షణమే నేను ఆచరణలో పెడతాను, దానికోసం మేనమేషాలు లెక్కిస్తూ కూర్చోవలసిన అవసరం లేదు అని చెప్పి రాముడు స్పష్టంగా తన యొక్క ధర్మాన్ని ఆచరించడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఇది పూర్తయిన తర్వాత మళ్ళీ అడవుల్లో ఉన్నప్పుడు మళ్ళీ రాముడిని ఒప్పించడానికి భరతుడు వచ్చాడు. అంటే భరతుడు, నేను లేని సందర్భంలో మా తల్లి చేసిన కుట్ర ఇది, నాకేం సంబంధం లేదు, రామా తిరిగి వచ్చి నువ్వే రాజ్యపాలన చెయ్యి, నేను రాజ్య పరిపాలన చేయటం ఏంటి, నేను నీ దాసుని నీ భక్తుడిని అని చెప్పి రాముడిని ఒప్పించడానికి అడవులకు వెళ్ళాడు. ఆ భరతుడితో పాటు జాబాలి అని చెప్పి ఒక మంత్రి, ఆయన కూడా వెళ్ళాడు, దశరథుడు మంత్రి. ఆయన నాస్తికుడు, అప్పుడప్పుడు నాస్తికుడు అవుతూ ఉంటాడు. ఆయన వచ్చి ధర్మం ఏంటి, సత్యం ఏంటి, ఎవరికి ఇచ్చిన మాట, ఎవరు పాటించాలి? నీ తండ్రికి ఇచ్చిన మాటని గంగలో కలుపు, నీ జీవితానికి ఒక గొప్ప మలుపు తిప్పు అని చెప్పి ఒక ఉపదేశం ఏదో చేశాడు. ఆ జాబాలిని కూడా కసురుకుంటాడు, ఆగ్రహిస్తాడు రాముడు. ధర్మం నుండి తప్పించడానికి నీలాంటి వాళ్ళు వక్రబుద్ధి కలిగిన వాళ్ళు ప్రేరేపిస్తూ ఉంటారు, నీలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి అని చెప్పి రాముడు అక్కడ కూడా తిప్పికొట్టడం జరుగుతుంది. ఇక తర్వాత అడవులకు వెళ్ళిన తర్వాత సీతమ్మవారు ఒక బంగారు లేడి అనేటటువంటి ఒక ఆకర్షణకి గురయ్యి రాముణ్ణి ఆ బంగారు లేడిని తీసుకురావాల్సిందిగా కోరిక కోరింది, మనందరికీ తెలుసు. అయితే మరి సీతమ్మ వారు చూడని బంగారం అంటే ఏమనుందా? రాజభోగాల్లో నుంచి వచ్చినటువంటి రాజపుత్రిక ఆవిడ. కానీ ఆ సందర్భంలో స్త్రీకి సహజంగా ఉండేటటువంటి కొంత చంచలత్వం వల్ల ఆ తాత్కాలికమైనటువంటి ఆకర్షణకి ఆ బంగారు లేడిని చూడగానే గురవడం జరిగింది. మరి రాముడు ఆ బంగారు లేడీ అనేది వాస్తవం కాదు, ఇది ఏదో రాక్షస మాయలా ఉందని చెప్పినా కూడా కుదరదు, అది తీసుకురావాల్సిందే అని చెప్పి పట్టుపట్టడం జరిగింది. ఈ బంగారు లేడీ అనేది ఈరోజు మీ అందరికీ అనుభవంలో ఉన్నటువంటి మత మార్పిడి ముఠాలు విసిరేటటువంటి వల లాంటిది. వాళ్ళు మా మతంలోకి వస్తే అద్భుతాలు జరుగుతాయని, మా దేవుడు మీ జీవితాలను రాత్రికి రాత్రే అద్భుతంగా మార్చేస్తాడు, తల్లకిందులు చేస్తాడని చెప్పి రకరకాల ఆకర్షణలు మీ మీద విసురుతూ ఉంటారు. ఈ బంగారు లేడీని చూసి ఎలా అయితే సీతమ్మ వారు కించిత్ ఆకర్షణకు లోనయ్యారో, ఇలాంటి మాయ మాటలు చూసి ఎవరన్నా ఆ ప్రభావానికి లోనైతే వెంటనే అసురుడు రావణాసురుడు రంగంలోకి దిగుతాడు. అయితే ఆ తర్వాత సీతమ్మ వారు ఎంత దృఢంగా ధర్మానికి నిలబడ్డారు అంటే, ఒక చిన్న బంగారు లేడీని చూసి కించిత్ ఆకర్షణకు లోనైనటువంటి సీతమ్మ వారు సాక్షాత్తుగా స్వర్ణ లంకని బంగారంతో నిర్మించినటువంటి ఆ లంకా నగరాన్ని నీకు దాసోహం చేస్తాను అని రావణాసురుడు ఎన్ని ప్రలోభాలు పెట్టినా సీతమ్మ వారు ఏం చేశారు? గడ్డి పరకని అడ్డంగా పెట్టి ఆ గడ్డి పరకతో సమానంరా నీవు అని చెప్పి చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పారు. కాబట్టి సీతమ్మవారు రాముడు వారి జీవితంలో అనుక్షణం ఆచరించినటువంటి ఆ ధర్మాచరణ ఏదైతే ఉందో అది మనందరికీ మొత్తం మానవ జాతి అంతటికీ కూడా ఆదర్శం. అందుకే ఇంతకుముందు చెప్పా కదా, మనం కృష్ణుడితో కంటే కూడా రాముడితో ఎక్కువ అనుబంధం కలిగి ఉంటాం. ఆయన జన్మించినటువంటి అయోధ్యలో శ్రీరాముడి యొక్క ఆలయం నిర్మాణం కోసం కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేశారు. ప్రాణత్యాగాలు చేసి మరీ ఆయన ఆలయాన్ని సాధించుకున్నారు. నాకు గుడి కట్టండి అని చెప్పి రాముడు ఎక్కడా చెప్పాల, కానీ రాముడి మీద మానవ జాతికి ఉన్నటువంటి ప్రేమ అది. మరి అలాంటి రాముణ్ణి, ఆ రామతత్వాన్ని మనందరం కూడా సాధన చేయాలి. కానీ ఈ రోజుల్లో ఎలా ఉంది అంటే, ఇప్పుడు వస్తా వస్తుంటే ఒక సినిమా పాట ఏదో విన్నాను, నువ్వు శ్రీరాముడు అయితే బంగారు రాజు, నా ముద్దు మోజు ఎవరు తీరుస్తారు బంగారు రాజు పాట. అలాగే ఇంకొక సినిమాలో పాట ఏంటంటే, శ్రీరాముడు లాంటి సాత్వికుడు, గుణవంతుడు, ఏకపత్ని వ్రతుడు మాకు అక్కర్లేదు, we love bad boys అని చెప్పి సినిమా పాటలు. ఇప్పుడు ప్రజెంటు ఈ కలికాలంలో జరుగుతున్నటువంటి ఉపద్రవాలన్నింటికీ, చిన్నాభిన్నం అవుతున్నటువంటి మానవ సంబంధాలన్నింటికీ కూడా పరిష్కారం, సర్వరోగ నివారణి అంటే రామాయణం, శ్రీరాముడు. మరి ఆ రాముణ్ణి ఇక్కడ నుండి మన నుండి తప్పించడానికి కలిపురుషుడు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా ఈ మత మార్పిడి ముఠాలు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, మీ మీద వలేస్తూ ఉంటారు. అయితే మా కుటుంబం మీద కూడా ఒక ఒక సందర్భంలో వలయడం జరిగింది. మరి దాని నుండి ఎలా బయటకు వచ్చాననేది సంక్షిప్తంగా కొంచెం తక్కువ సమయంలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మా ఇంట్లో మా మేనత్త ఒక ఆవిడ ఉండేది. ఆవిడకి ఏదో చిన్న జబ్బు చేస్తే, సహజంగా ఇదే జరుగుతుంది ఎక్కడైనా చూడండి, మీ ఇంట్లో ఏదో ఆర్థిక సమస్యలో, అనారోగ్య సమస్యలో ఉంటాయి. మా దేవుడి దగ్గరకు వస్తే మీ సమస్యలు మటుమాయం, పరిష్కారం అంటారు. ఇది జస్ట్ అలా అని చెప్పి నిజంగా జరుగుతుందని భ్రమపడొద్దు. వెళ్ళిన తర్వాత ఏమంటారంటే ట్విస్ట్ చేస్తారు, మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు ఇంకా పెరుగుతాయి అంటారు. ముందేం చెప్తున్నారు, పరిష్కారం అవుతాయి అంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి, పెరుగుతాయి అంటారు. అదేంటంటే అది అంతే. ఆ తర్వాత బ్రెయిన్ వాష్ చేసి చచ్చినట్లుగా మీరు టెన్ పర్సెంట్ కట్టండి అంటారు. ఇది వాళ్ళ స్ట్రాటజీ. అయితే మా కుటుంబంలో కూడా ఒక సందర్భంలో మా మేనత్తకు ఒక ఆవిడ జబ్బు చేస్తే మా కుటుంబానికి వలేసి మత మార్పిడి చేశారు. చేసిన తర్వాత నా పేరు కూడా చర్చిలోనే పెట్టారు, కరుణాకర్ అని చెప్పి. అయితే మరి నేను హిందుత్వంలోకి వచ్చిన తర్వాత పేరు మార్చుకోమన్నారు. ఎందుకంటే కరుణాకర్ అనే పేరు వాళ్ళు హైజాక్ చేశారు. కరుణాకర్ అంటే మావాడే, మా దేవుడే, కరుణామయుడే అని చెప్పి. మీకు తెలియదు కనుక చెప్తున్నాను, మొత్తం వాళ్ళ నల్లట పుస్తకంలో, వాళ్ళ bible లో ఎక్కడా కూడా వాళ్ళ దేవుడికి కరుణామయుడు అనే పేరు ఉండదు. కరుణాకరుడు అనేది శివుడికి ఉన్నటువంటి నామం. ఇంతకుముందు మనం రాముడి గురించి చెప్పుకున్న శ్లోకంలో కరుణాకరుడు అనే పేరు ఉంది. కాబట్టి మన రాముడు దయామయుడు, మన శివుడు దయాసముద్రుడు. ఈ పేరుని వాళ్ళు హైజాక్ చేశారు కాబట్టి నేను పేరు మార్చుకుంటే వాళ్ళ హైజాక్ చేసిన దాన్ని మనం ఒప్పుకున్నట్టు ఉంటుంది. కాబట్టి నేను పేరు మార్చుకోను, ఈ పేరుతోనే మీ తాట తీస్తానని చెప్పి అక్కడి నుంచి నేను ఇంకా ఉధృతంగా పనిచేయడం జరిగింది. అక్కడి నుంచి నా పోరాటం అనేది అక్కడి నుంచే మొదలైంది. అయితే ఎలా తెలుసుకుని బయటకు వచ్చాను అనేది ఒక రెండు మాటలు చెప్తాను. ఆ నల్లట పుస్తకం చదవనంత వరకు అదొక భ్రమ పదార్థంలాగా ఉంటుంది, వాళ్ళు చెప్పిందే వేదం మనకి. కానీ ఒక్కసారి ఓపెన్ చేసి చదివితే మొత్తం ఆ బండారం అంతా బయటపడింది. ముందుగా వాళ్ళ దేవుడు గురించి చదివానండి, ఎక్కడా కూడా నాకు దైవత్వం కనపడలా. అందులో ఒక ముఠా నాయకుడు, ఒక గ్యాంగ్ లీడర్ కనపడ్డాడు. ఇస్రాయేల్ అనే ఒక జాతి ఉంటుంది, ఆ జాతి చుట్టూ తిరిగేటటువంటి గ్యాంగ్ లీడర్ కనపడ్డాడు. ఇక్కడ భగవద్గీతలో చూస్తేనేమో శ్రీకృష్ణుడు సర్వమానవాళిని ఉద్దేశించి చేసినట్టు ప్రబోధం కనపడుతుంది. సర్వమానవాళిని ఉద్ధరించడానికి అవతారాలు తీసుకుంటున్నాడు. ఇక్కడేంటి ఒక ముఠా నాయకుడిలాగా ఉన్నాడు ఈయన అని చెప్పి నాకు అర్థం కాల. ఫస్ట్ పాయింట్, మొదటి దెబ్బ అక్కడ కొట్టింది. తర్వాత సైంటిఫిక్గా లేదు, సైన్స్కి అనుగుణంగా లేదు, మానవ నేత్రానికి కనబడినటువంటి నవగ్రహాల గురించి కానీ అండపిండ బ్రహ్మాండాల గురించి కానీ ఎక్కడా కూడా సమాచారం లేదు. ఇదేంటి ఇక్కడ కూడా తేడా కొట్టింది అనుకున్నాను. ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ప్రవక్తలు అని చెప్పబడిన వాళ్ళ చరిత్ర చూస్తే అందరూ కూడా హత్యలు చేసిన వాళ్ళు, మానభంగాలు చేసిన వాళ్ళు, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు కనపడుతున్నారు. వాళ్ళకు వాళ్ళ దేవుడు ప్రత్యక్షం అయ్యాడని చెప్పి రాసుకున్నారు. ఇక్కడ మన ధర్మంలో చూస్తే కఠినమైనటువంటి నియమాలను ఆచరించిన వాళ్ళు, సత్యవ్రతంతో తపస్సులు చేసిన వాళ్ళు, వీళ్ళకి కూడా ఎక్కడైనా చిన్న గర్వం కానీ అహంకారం కానీ తలెత్తినా వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహం దూరం అవుతుంది. అంటే వాళ్ళు ఎలాంటి లోపాలు లేకపోతేనే భగవంతుడి యొక్క సాక్షాత్కారం అనుగ్రహం పొందగలుగుతున్నారు. వీళ్ళకి కదా భగవంతుడిని సాక్షాత్కరించుకునేటటువంటి అర్హత వీళ్ళకి కదా ఉంటుంది. ఈ దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళకి దేవుడు కనపడటం ఏంటి నాకు అర్థం కాల. ఇప్పుడు చెప్పే సాక్ష్యాల్లో కూడా మీరు చూడండి, ఒక పాస్టర్ వస్తాడు, నేను నిన్నటిదాకా తాగి ఎక్కడ పడితే అక్కడ తిరిగేవాడిని, వ్యభిచార కొంపల్లో దూరేవాడిని, రాత్రి నాకు ఏసు కనపడ్డాడు అంటాడు. ఇలాగ ఒక ఒక పాస్టర్ సాక్ష్యం చెప్తున్నాడంట. సాక్ష్యం చెప్తుంటే ఎదురుగా ఉన్నటువంటి కొంతమంది ప్రేక్షకులు ఉంటారు కదా, అందులో ఈయన చెప్తున్నవన్నీ విని విని ఒక ముసలైన తుండు దులుపుకుని భుజం మీద వేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఏం పెద్ద అయినా ఏం వెళ్ళిపోతున్నావు అంటే, ఏమన్నా నేను రోజు చర్చికి వస్తున్నాను, పొద్దున్నే చక్కగా స్నానం చేసి మరీ ప్రార్థన చేస్తున్నాను, నెలల మీరు కట్టమని దశంభాగాలు కడుతున్నాను, నాకు ఒక్క రోజు కూడా ఏసు కనపడలేదు, ఈ రోజు నుండి నేను కూడా తాగి అమ్మాయిలతో పడుకుంటాను, రాత్రికి ఏసు కనపడతాడు అన్నాడు అంట. అంటే వాళ్ళు చెప్పే సాక్ష్యాలు అలా ఉంటాయి. మరి ఈ విధంగా అక్కడ దేవుణ్ణి చూసినా, అందులో ప్రవక్తలను చూసినా, భక్తులను చూసినా ఎక్కడో ఈ మొన్న ఈ మధ్య చూసిన బాహుబలి సినిమాలో కాలకేయుల్లా కనపడుతున్నారు తప్ప, ఆది మానవులు అనాగరికుల్లా కనపడుతున్నారు తప్ప, ఒక మంచి సంస్కృతి, ఓ మంచి నాగరికత, వేషభాషలు కానీ అందులో మాట్లాడే భాష కానీ చాలా దరిద్రంగా ఉంటుంది. ఇక్కడ మన రాజులు, చక్రవర్తులు ఏనుగుల్ని, మేలుజాతి గుర్రాలని లొంగదీసి వాటిని యుద్ధంలో వినియోగిస్తుంటే ఏనుగుల్ని గుర్రాల్ని లొంగదీయలేక గాడిదల మీద తిరిగిన చరిత్ర వాళ్ళది. యేసు కూడా గాడిద ఎక్కాడు, గుర్రం ఎక్కలేక. ఇది bible లో ఉంటుంది, అవునా కదా? పాస్టర్లను అడగండి. అలాగే ఇక్కడ అణ్వస్త్రాలు లాంటి అస్త్రశస్త్రాలు మన దగ్గర ఉన్నాయి, మన ఇతిహాసాల్లో పురాణాల్లో మనం చదువుకున్నాం. అక్కడ వాళ్ళకి ఈ ఇస్రాయేల్ ముఠా అని చెప్పే కదా, ఈ ఇస్రాయేల్ ముఠాకి మొట్టమొదటి రాజు ఎవడంటే సౌలు. ఈ సౌలుకి సౌలు కొడుకు మాత్రం ఇద్దరికి మాత్రమే కత్తులు ఉన్నాయంట వాళ్ళకి ఆ కాలంలో. మిగిలిన వాళ్ళందరూ మరి కర్ర పుల్లలు కట్టె పుల్లలు పట్టుకుని యుద్ధాలకు వెళ్ళారని తెలియదు. వీళ్ళు వచ్చి ఈరోజు మనకు నాగరికత నేర్పిస్తున్నాం, ప్రపంచం అంతా కూడా మేమే నాగరికత నేర్పించామని చెప్పి కలబొల్లి కబుర్లు చెప్తూ ఉన్నారు. వాళ్ళు రాకముందు భారతదేశం బ్రహ్మాండమైన స్థితిలో, ఉచ్చ స్థితిలో ఉంది. ఇక్కడ పంటలు కానీ, వ్యాపారం కానీ, శిల్పకళలు కానీ, సాహిత్యం కానీ, చిత్రలేఖనం కానీ, ఇంతకుముందు వీళ్ళు మన భజన బృందం చేసినటువంటి ఆటపాటలతో కూడినటువంటి నృత్య గానాదులు కానీ, ఎన్నో రకాలైనటువంటి కళలు వైభవోపేతంగా వర్ధిల్లినాయి ఇక్కడ. అవి ఎలా అయితే ఒక ఒక కరువు వస్తే ఒక పచ్చగా ఉన్న ప్రాంతం ఎలా మలమలా మాడిపోతుందో ఈ పాషాణ మతాలు అడుగుపెట్టిన తర్వాతే భారతదేశం దిగజారడం ప్రారంభించింది. కలిపురుషుడి ఉధృతి భారతదేశం మీద ప్రారంభమైన తర్వాతే ధర్మానికి భ్రష్టత్వం అనేది ప్రారంభమైంది. ఈ ధర్మ భ్రష్టత్వం నుండి మన జాతిని, మన సంస్కృతిని కాపాడుకోవాలని చెప్పి ఎంతోమంది మహానుభావులు జీవితాల త్యాగాలను చేసి, ఖర్చు చేసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆదర్శంతో వాళ్ళు చూపించిన మార్గంలో మాలాంటి వాళ్ళం కూడా ఈరోజు ముందుకు రావడం జరుగుతూ ఉంది. నేనే కాదు, నా ఒక్కడితో కాదు, మీ అందరూ కూడా మీలో ఉత్సాహం, శక్తి, సామర్థ్యం ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. మీ అందరూ కూడా మీ మీ స్థాయిల్లో భాగస్వామ్యం అయితే కనుక ఎంతోమంది త్యాగాలతో మనకి వారసత్వంగా లభించినటువంటి ఈ సనాతన వారసత్వ సంపదని రక్షించుకోగలుగుతాం. అలాంటి వ్యక్తుల్లో ఈరోజు నరసింహారావు గారు, వారికి సహాయం చేసినటువంటి పెద్దవాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ కలుసుకోగలగడం అనేది చాలా సంతోషం. ఈ ఏజెన్సీ ఏరియాల్లో చుట్టుపక్కల ఇరవై గ్రామాల్లో దేవాలయం లేనటువంటి ఈ ప్రాంతంలో రామాలయం నిర్మించడం, మరి ఈ రామాలయం భక్తజన సంద్రంగా మారి భక్తుల యొక్క హృదయాలని వికసింపజేసేటటువంటి ఒక మంచి ఉద్యానవనంలాగా వైభవోపేతంగా వర్ధిల్లాలని చెప్పి నేను శ్రీరామచంద్రుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అయ్యా, మా నరసింహారావు కోరికను మన్నించి ఇంత దూరం వచ్చి ఈ ఇంటీరియర్ ప్లేస్లో కూడా ఇంత దూరం రాత్రి నుండి మీరు శ్రమపడి ఉన్నారు. ఇంత దూరం వచ్చి మాకు అందరికీ మీ ఫస్ట్ ఏంటంటే మనం టీవీలో చూడడం, పేపర్లో చూడడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ప్రత్యక్షంగానే ఎవరైతే మన సనాతన ధర్మం కోసం కృషి చేస్తున్నారో, నడుం కట్టారో వాళ్ళని కళ్ళారా చూసి ఒకసారి కరచాలనం చేస్తే ఆ తృప్తి వేరేగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం మన అందరికీ దొరికింది.
ఈ సభకు ఇచ్చేసిన సోదరి సోదరీమణులకు అందరికీ నా ధన్యవాదాలు. మీరు ఎవరైనా మీ దగ్గరికి మత మార్పిడి కోసం ఎవరైనా వస్తే మీరు చేయవలసింది ఏంటంటే, ముఖ్యంగా ఫస్ట్ శివశక్తి ఛానల్లో వచ్చే bible తరగతులని ఒక కార్యక్రమం ఉంది.
కొంచెం దగ్గర పెట్టు.
ఇప్పటికీ సుమారు నలభై ఆరు నలభై ఏడు అరవై ఎపిసోడ్లు సుమారుగా అరవై ఎపిసోడ్లు అయినాయి.
అరవై అరవై ఎపిసోడ్ల దాకా.
మనం రాముడి గురించి కృష్ణుడి గురించి తెలుసుకుందాం, కానీ మత మార్పిడి వాళ్ళు వచ్చి మనకి మత మార్పిడి చెయ్యాలి అనుకుంటే ఆ మతంలో ఉన్న గొప్పతనం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఆ bible ఒక్క పేజీ చదివినా ఒక్క విషయం విన్నా మనకి చీ ఇదేటి అనిపిస్తుంది. అలాగ అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు నాకు చెప్పండి. ఈ bible తరగతులు వింటే మీకు తెలుస్తుంది. ఈ bible తరగతులు కార్యక్రమాన్ని చేసేవాళ్ళు karunakar sugguna గారు, వారితో ఉంటారు ఇంకో శ్రీలక్ష్మి గారని వాళ్ళ బృందం, ఆవిడ మెయిన్ ఇక్కడే ఉన్నారు. ఆవిడని కూడా చూడొచ్చు మీరు. ఆ కార్యక్రమం యూట్యూబ్లో చూడండి. చూసి మన వాళ్ళు ఎలాగైతే ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు అంటారు గొర్రెలు అని, వాళ్ళు గొర్రెలే. ఎంచేతంటే ఆయన పాస్టర్లు ఏం చెప్తే దాని వెనకాల పోయేవాళ్ళు వాళ్ళు గొర్రెలు అని ఒప్పుకునే వెళ్తున్నారు. అంచేత ఆ టైపులోకి మనం వెళ్ళొద్దు, మనం గొర్రెలం కాదు. అంచేత మనం దాంట్లోకి వెళ్ళొద్దు. వెళ్ళాలని ఎవరైనా అనుకుంటే మీరు bible చదవండి, అంతేగాని పాస్టర్ గారు వచ్చి మీ మీకు జ్వరం వస్తే తగ్గిపోతుంది, మీకు సమస్య తీరిపోతుంది అలా చెప్పి వాళ్ళ మాటలు నమ్మొద్దు. అలా మా కుటుంబంలో కూడా అలాంటి మాటలు విని నేను మా సోదరుని కోల్పోయాను. దయచేసి ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్కి వెళ్ళండి, అంతేగాని పాస్టర్ గారు అయితే వెంటనే స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఏమో ఇంట్లో పడుకొని మేము ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రార్థనలు చేయించుకుంటే ఆ రోగం పెరుగుతుంది తప్ప తగ్గదు. రోగం వస్తే ఏం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్ గారు చూపించుకోవాలి. అదే పాస్టర్ గారిని ఇంట్లో పడుకుని ప్రార్థన చేసుకోమన్నట్టు చేసుకుంటారేమో, చేసుకోరు. ఆయన వైజాగ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళిపోయి జాయిన్ అవుతారు. కరోనా వైరస్ వచ్చినప్పుడు చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది పాస్టర్లే చనిపోయారు. మరి వాళ్ళ దేవుడు అందరినీ రక్షించేవాడు అయితే పాస్టర్లు ఎంతో రక్షించుకోలేకపోయాడు రక్షించుకోలేకపోయాడు ఒక్కసారి అడగండి. అందుచేత ప్రలో ప్రలోభాలకి వెళ్ళొద్దు, నిజం తెలుసుకోండి, మన రక్షణలో ఉండండి. శ్రీరాముడి కటాక్షంతో మీరంతా జీవించండి.
కరుణాకటాక్షాలు.
రాముడిలాగా ఒక్కరోజైనా జీవించడానికి ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్.
ఎవరిని చిన్నబుచ్చాలనే ఉద్దేశం కాదు, ప్రలోభాలకి లొంగొద్దు, వాస్తవాలను తెలుసుకోండి. ఏదైనా వీటికి సంబంధించిన సందేహాలు ఏమైనా ఉంటే శివశక్తి ఛానల్లో ప్రతి అంశాన్ని కూడా, ప్రతి చిన్న మనకి సాధారణంగా సామాన్యులకు వచ్చే ప్రతి అనుమానాన్ని నివృత్తి చేసే విధంగా వారు వీడియోలు తయారు చేసి పెట్టారు. అవి చూడండి. సనాతన ధర్మాన్ని పాటిస్తూ మన జీవన శైలిని ఎలా మెరుగుపరుచుకోవచ్చు అన్న విషయాల్లో ఈ వీడియోల ద్వారా, వీరి స్పీచ్ల ద్వారా కూడా చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం ఫ్యూచర్లో. Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.